నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇచ్చిన హామీ పనులను ప్రాధాన్యత క్రమంలో అమలు చేస్తున్నాం, మంత్రి కందుల దుర్గేష్. రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత కార్యక్రమాలను ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికతో క్షేత్రస్థాయిలో అర్హులైన అందరికీ చేరేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శుక్రవారం సమిశ్రగూడెంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి సమీక్షా సమావేశానికి మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలు తీరుపై మండల స్థాయి అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళ్లల్లో అందిస్తూ పరిపాలన కొనసాగించేలా అధికారులు దృష్టి సారించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాల మేరకు క్షేత్రస్థాయిలో చేపట్టవలసిన పనులను కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని పనులు చేసేందుకు అధికారులు సంసిద్ధంగా ఉండాలన్నారు. గత మాసంలో ప్రతిపాదించిన పనులు ఏ మేరకు అయినవి, రాబోయే మాసంలో ఏ ఏ పనులు చేపట్టాలనే లక్ష్యంతో అధికారులు ముందస్తు ప్రణాళికను సిద్ధం చేసుకుని ఆ దిశగా లక్ష్య సాధన చేయాలన్నారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు జూలై మాసం నుంచి 4,000 రూపాయలను లబ్ధిదారులకు ప్రతి నెల 1 తారీఖున క్రమం తప్పకుండా అందిస్తుందన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మండలంలో వ్యవసాయం, ఇరిగేషన్, రోడ్లు, భవనాలు, పంచాయతీరాజ్, సంక్షేమ పథకాలు, వివిధ రకాల పెన్షన్లు అమలుపై సమీక్షించారు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో అర్హులైన లబ్ధిదారులకు అందించవలసిన బాధ్యత ఉద్యోగులపై ఉందన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వానికి మంచి పేరును తెచ్చే బాధ్యత మనపై ఉందన్నారు. నియోజకవర్గంలో రహదారులు, డ్రైన్స్ అభివృద్ధి కొరకు పెద్ద ఎత్తున ప్రతిపాదన రూపొందించడం జరిగిందన్నారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి నిడదవోలులోని చినకాశీ రేవు వద్ద పాడైన బ్రిడ్జ్ను పరిశీలించారు. పొలాలకు వెళ్లాలన్నా, శ్మశాన వాటికకు చేరుకోవాలన్నా ఈ బ్రిడ్జ్ ఎంతో కీలకమని, ప్రస్తుతం శిథిలావస్థలో ఉందని, దీని స్థానంలో నూతన బ్రిడ్జ్ను నిర్మించాలని స్థానికులు మంత్రికి వివరించారు. నూతన బ్రిడ్జ్ ఏర్పాటుకు అధికారులతో చర్చించి తదుపరి చర్యలు చేపట్టడం జరుగుతుందని మంత్రి దుర్గేష్ స్థానికులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో MPP Tirumalla Bhagyalakshmi, vice MPP Kanuboina Prabhavathi, ZPTC సభ్యుడు Koyye Suribabu, MPDO P Samuel, tahsildar B Nagaraju Naik, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనం తీసుకున్నటువంటి కార్యక్రమాల తాలూకు పునశ్చరణగా ఈ సమావేశాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే మొన్ననే
కూడా మన దగ్గర ఎక్కువ సంఖ్యలో పెట్టుకుని ఏ రకమైన అవసరం ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ ఇవన్నీ ఏమున్నా కూడా వెంటనే ఎక్కువ పెట్టుకుని దృక్పథంతో పనిచేయాలి. మనం డాక్టర్లకు ఉండేటువంటి గొప్ప విషయం ఏంటంటే అందరూ కోరుకునేది కూడా డాక్టర్లు అనేవాళ్ళు మానవ రూపంలో ఉన్నటువంటి దేవుళ్ళు అనేటువంటి మాట నమ్మేటువంటి ఉన్నాయి. అవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి, ఇప్పుడు చాలా అవసరం. దయచేసి ఆ కార్య అనుకూలంగా ఉండే విధంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో సీనియర్ స్టాఫ్ వాళ్ళతో కలిసి మాట్లాడుకుని వాటి మీద అవగాహన తెచ్చుకుని రాబోయే రోజుల్లో వీటి మీద వెంటనే మీరు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని, ఇవాళ మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే కమింగ్ 1 మంత్కి మళ్ళీ మనం మీటింగ్ పెట్టుకునే నాటికి మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి కార్యక్రమాన్ని చేయండి. మీరు మీ మీ డిపార్ట్మెంట్ల ద్వారా ఏ రకమైన యాక్షన్ ప్లాన్ తయారు చేశారనేది విడివిడిగా నాకు అందించినా పర్వాలేదు, విడివిడిగా కాకపోతే కన్సాలిడేట్ చేసుకుని మీ ఎంఆర్ఓ గారికి ఎండిఓ గారికి ఇవ్వండి. అది నేను తీసుకుంటాను, దాన్ని నేను స్టడీ చేస్తాను. రేపు నెక్స్ట్ మీటింగ్ జరిగేటప్పటికి ఇందులో ఏటీఆర్ ఆలోచిద్దాం. మనం యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఏదైతే ఉందో మనం తయారు చేసుకున్నటువంటి యాక్షన్ ప్లాన్కి ఏ మేరకు మనం యాక్షన్ తీసుకున్నాం, దాని మీద ఎంత మేరకు ప్రగతి సాధించాం అనేటువంటి దాన్ని మాత్రం మీరందరూ తప్పనిసరిగా తయారు చేయాలి, ఇవ్వాలి. ఇది కేవలం వినేసి వెళ్ళిపోయేలా కాకుండా నేను చెప్పిన నాలుగు మాటలు వినేసి సరే కొంతమందికి మనసులో తీసుకుంటారు, కొంతమంది పై పైన వస్తారు, కానీ ఏదైనప్పటికీ కూడా పేపర్ మీద పెడితేనే మనకి స్పష్టంగా మనం పనిచేసామో లేదో అర్థం అవుతుంది. దీన్నే పెర్ఫార్మెన్స్ అప్రైజల్ అంటారు. మన పెర్ఫార్మెన్స్ ఏ రకంగా ఉన్నది అనేది అప్రైజ్ చేసుకోవటం, ఎప్పటికప్పుడు పునశ్చరణ చేసుకోవటం, తద్వారా మనం చేసేటువంటి పనిని మెరుగుపరుచుకోవటం, ప్రజలకు చేరుకోవటం అనేటువంటిదే అంతిమ లక్ష్యంగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాట మీరందరూ గుర్తిస్తారని, దానితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలని, సర్పంచుల్ని వారందరినీ నేను కోరుతా ఉన్నాను. మీరు ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకి, దాంతోపాటు వాటిని అమలు చేస్తున్నటువంటి అధికారులకి మధ్యలో ఉండవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు. మీరు అధికారులు ఏ రకంగా కార్యక్రమాలు చేస్తున్నారనేటువంటి దాన్ని ఎప్పుడు కూడా నిఘా చేయండి. నిఘా అంటే వాళ్ళ మీద ఏదో అజమాయిషీ చేయమని కాదు, వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల్ని ఖచ్చితంగా పేద ప్రజలకు అందుతుందా లేదా, కుల మతాలకు అతీతంగా అందరికీ అందుతుందా లేదా, దీన్నే మనం అంటాం కదా శాచురేషన్ కాన్సెప్ట్ అని. శాచురేషన్ కాన్సెప్ట్ అంటే అర్థం ఏంటంటే మొత్తం ఎవరైతే అర్హులైనటువంటి పేదలు ఉన్నారో వారందరికీ కూడా పార్టీ రహితంగా, కులరహితంగా, మతరహితంగా.
వాళ్ళందరికీ కూడా ఆ లబ్ధి అందాలనేటువంటిదే శాచురేషన్ కాన్సెప్ట్. ఆ శాచురేషన్ కాన్సెప్ట్ దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండటానికి అధికారులు రూల్ ప్రకారం వెళ్తారు. వీరు రూల్ ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో దాన్ని పక్కకి తప్పించి పేద ప్రజలకి ఉపయోగపడేలా చేయాల్సిన బాధ్యత ఎంపీటీసీలకి, సర్పంచులకి, జడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి అందరికీ ఉంటుంది అనేటువంటి మాట మాత్రం గుర్తుంచుకోండి. ఎక్కడైనా ఆ విషయాల్లో కొంతమంది ఎవరన్నా పేదలకి ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి సందర్భంలో నా ప్రమేయం అవసరం అని మీరు అనుకుంటే నాకు చెప్పండి. ఖచ్చితంగా నేను మాట్లాడి దాన్ని అమలు చేసే విధంగా, సానుకూలపరిచే విధంగా కూడా తప్పనిసరిగా కృషి చేస్తాను. అదేవిధంగా పెన్షన్ల విషయంలో కూడా చాలా చోట్లకి నేను గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు పెన్షన్లు ఇస్తున్నప్పుడు నాకు వారు చెప్తున్నారు, పెన్షన్లు కొత్తగా రాయాల్సిన పెన్షన్లు ఇంకా రాయలేదనేటువంటిది, గతంలో ఇవ్వలేదు, ఇచ్చి తీసేశారండి, గతంలో మాకు అన్యాయం జరిగింది అనేటువంటి మాట చాలా సందర్భాల్లో వినబడుతుంది. నేను ఒకటి మనవి చేస్తున్నాను, అక్టోబర్లోనే మళ్ళీ మనం కొత్త పెన్షన్లు రాసేటువంటి సమయం వస్తుంది. ఆ సమయంలో మీరు అధికారులతో పాటు మన ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత వహించి ఎక్కడైతే జెన్యూన్ గా ఉన్నటువంటి అర్హులు ఉన్నారో, కొన్ని చోట్ల మనకి జెన్యూన్ కానటువంటి వాళ్ళు కూడా వస్తారు, అటువంటి వాళ్ళు పక్కన పెట్టండి దయచేసి. జెన్యూన్ కానటువంటి వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే జెన్యూన్ గా అర్హులైనటువంటి వాళ్ళు నష్టపోతారు. అందువల్ల అటువంటి వాళ్ళు పక్కన పెట్టి జెన్యూన్ గా ఉన్న వాళ్ళు పాపం సరిగ్గా ఇవాళ పెన్షన్ రానటువంటి వాళ్ళు, ఎందుకంటే ఇవాళ ఇచ్చేటువంటి పెన్షన్ గతంలోలా కాదు. గతంలో మనకి పెన్షన్లు అంటే అరకొరగానే వచ్చేటువంటి పరిస్థితి. ఇవాళ 4,000 ఇవ్వడం కాకుండా 3,000 రూపాయలు ఇచ్చేటువంటి దివ్యాంగుల పెన్షన్ 6,000కి పెంచడం, అదేవిధంగా మంచానికి అడ్డు పెట్టుకుపోయి ఉండి లేవలేనటువంటి పరిస్థితిలో ఉన్న దివ్యాంగులకి ఏకంగా 15,000 ఇవ్వటం, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాలు. ఇవి ప్రజలకు చాలా ఆనందం కలిగిస్తాయి. ఎందుకంటే మంచానికి అడ్డు పెట్టిపోయి ఉన్నటువంటి ఒక దివ్యాంగుడు ఇంట్లో ఇప్పటి వరకు అతన్ని భారంగా భావించేటువంటి కుటుంబ సభ్యులు కూడా, ఎందుకంటే ప్రేమ లేక కాదు వాళ్ళు భారంగా భావించేది, పని చేయలేక, లేకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితి సహకరించక, అలాంటి వాళ్ళకి వాళ్ళు 15,000 ఇస్తున్నా ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళు కొంత డబ్బుని ఇంటి ఖర్చులకు ఉపయోగించుకుంటారు, మిగతా డబ్బుని ఆ దివ్యాంగుడి బాగోగుల కోసం ఖర్చు పెట్టగలుగుతారు. అటువంటి మనం వాతావరణం కల్పించాం కనుక 15,000 రూపాయలు ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. ఇస్తున్నాం కనుక 3,000 6,000 చేసాం కనుక, 3,000 రూపాయలని 4,000 రూపాయలు చేసాం కనుక వీటి వల్ల వచ్చేటువంటి లబ్ధి పేద ప్రజలకు అందించడానికి ప్రధాన భాగస్వాములు కావలసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రాజకీయ ప్రతినిధులే. అది ఎంపీటీసీలు, సర్పంచులు మాత్రమే దాన్ని ఎక్కువగా తీసుకోవాలి, భుజాల మీద పెట్టుకోవాలి. ఎందుకంటే అధికారులు ఇవాళ ఇక్కడ ఉంటారు, వాళ్ళు బాగా పనిచేస్తారు, చేయాలి కూడా, వాళ్ళు రేపొద్దున ట్రాన్స్ఫర్ అవుతారు. మీరైతే మాత్రం ఇక్కడ స్థానికంగా ఉంటారు కాబట్టి స్థానిక ప్రజలతోటి అక్క, తమ్ముడు, అన్న, బావ అనేటువంటి బాంధవ్యం మీకు ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువగా బాధ్యత తీసుకుని అర్హులైనటువంటి పేదలందరినీ కూడా మీరు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చూడాల్సిన బాధ్యత మన ప్రజాప్రతినిధుల మీద ఉందనేటువంటి మాట మాత్రం మర్చిపోవద్దు. మీరెవరు దాన్ని మీరు తూచా తప్పకుండా అమలు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఇసుక విషయంలో కూడా కొంత ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బంది ఏంటంటే, అక్కడ మనకి ఇతరత్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి ర్యాంపుల్లో గడిచిన ఒక నెల 2 నెలల క్రితమే మొత్తం ఇసుకలు అయిపోయినాయి. ఇసుక మొత్తం దాన్ని తోలేరు, అంటే అవసరాల కోసమే. మన దగ్గర మనం దాన్ని చాలా స్టాక్ పాయింట్లో ఎక్కువ ఇసుక ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ స్టాక్ పాయింట్లో ఉండేటువంటి ఇసుక విషయంలో కొంత మన వాళ్ళందరూ కూడా కోరేది ఏంటంటే దీన్ని ఒక లిమిట్ పెట్టి దాన్ని పరిమితం చేస్తే ఎప్పటికీ ఇసుక పూర్తి అయ్యేటువంటి అవకాశం లేదు. అందువల్ల దానికి ఎంతమందికి ఏ రకంగా కావస్తే అంతమందికి ఇచ్చేస్తే ఓ పక్కన ఉపాధి దొరుకుతుంది, లారీ వాళ్ళకి దొరుకుతుంది, పడవల వాళ్ళకి దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి. కాబట్టి ఇసుక విషయంలో కొంచెం లిబరల్గా ఉండి చేయమని చెప్పి ఇప్పుడే నన్ను కొంతమంది ఎమ్మెల్యే కూడా కోరారు. నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. మనకి ఇక్కడ ఇసుక కొత్త విధానం వచ్చినా కూడా మీకు డిమాండ్కి తగ్గట్టుగా ఇసుకను సప్లై చేయలేకపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు స్టాక్ పాయింట్లో ఉన్నటువంటి ఇసుక పూర్తి అయితే కానీ కొత్త ఇసుకను తవ్వడానికి పర్మిషన్ రాదు. అంతేనండి? కొత్త ఇసుకను తవ్వడానికి మనకి పర్మిషన్ ఎందుకు రాదంటే ఇక్కడ ఆల్రెడీ స్టాక్ పాయింట్లో ఉన్నటువంటి ఇసుక పూర్తి అవ్వాలి. అందువల్ల దీనికి లిమిట్ పెట్టకుండా ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉంటే అక్కడ ఇచ్చేస్తే ఈ ఇసుక కంప్లీట్ అయిపోతే ఇక్కడ ఉన్నది.